ముఖ్యంగా పిఠాపురం పురుహూతికాదేవి, శ్రీపాద శ్రీవల్లభుడు, వీటన్నిటితో పాటు నాకు ఒకటే అనిపించింది ఇప్పుడు ఇక్కడ బంగారు పాప దర్గా, అలాగే 110 సంవత్సరాలు మనకి పురాతనమైన మనకి ఆంధ్ర చర్చ్, ఇవన్నీ కూడా మూడు మతాల కలయిక. మూడు మతాల కలయిక నాకు ఇక్కడ ఇచ్చింది ప్రకృతి సంపద. ఒకవైపు సముద్ర తీరం, ఇంకోవైపు పచ్చటి పొలాలు, ఒకవైపు అభివృద్ధికి కావాల్సినంత సహజ వనరులు, కష్టపడతామని చెప్పి గుండెల మీద కొట్టుకునే యువత ప్రజలు మీరు ఉండి ఇలాంటిది ఇంకా వెనకబడిగా ఉండటం, అభివృద్ధి లేకుండా ఉండటం, ఇది నాకు ఏమాత్రం మనస్కరించాల. అలాంటి ఇంతమంది మూడు మతాలు కలిసి ఉన్న చోట నాకు ఇష్టమైంది రెండు, ఒకటి వ్యవసాయం, ఇంకోటి దైవభక్తి. అలాంటిది మూడు మతాలు సంపూర్ణంగా కలయిక ఉంది ఇక్కడ. అలాంటి మూడు మతాల దేవుళ్ళైన పురుహూతిక అమ్మవారికి, శ్రీపాద శ్రీవల్లభుడికి, అలాగే అల్లాకి, అలాగే జీసస్ క్రైస్ట్కి కూడా నేను మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక ప్రార్థనలు తెలియజేస్తా ఉన్నాను.